కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో ప్రజలకు ఏమీ చేయలేక దేవుని రాజకీయాల్లోకి తీసుకొచ్చారని ఈ వివాదం దురదృష్టకరమని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ అన్నారు. శనివారం రాజమండ్రి దేవి చౌక్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు భగవంతుడిపై నిందలు వేశారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భగవంతుడిపై చేసిన ఆరోపణలు ఆయన జీవితంలో మాయన మచ్చ అన్నారు. జంతువుల కొవ్వును తిరుపతి ప్రసాద లడ్డూలో వాడారని నీలాపాల నిందలు వేశారని అన్నారు. ఏఆర్ డైరీకి టెండర్ కాల్ ఫర్ చేసింది ఎవరని ప్రశ్నించారు. ఏఆర్ డైరీ మే పదమూడున టెండర్ ఇస్తే జూన్ పన్నెండున నెయ్యి సప్లై చేస్తారని వివరించారు.
అమ్మ కట్టేపి ఉండండి సార్.
దేవతాయై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతానుకృతస్నాస్య నాగేశ్వరనామధేయస్య ధర్మచంద్రసవర్తమానస్య వనితానామధేయస్య ధర్మచంద్రస్య మౌనికా నామధేయస్య శరీరాయ లక్ష్మీ నారాయణ సకల మోనా నామధేయస్య శరీరాయకేశ్వర్యామృతమానస్య దేవిని శివాంశి నామధేయస్య శరీరాయకేశ్వర్యామృతస్తు మహాగణదేవతానుప్రసాద సిద్ధి ద్వారా శీఘ్రమేవ నూతన పదవి సంప్రాప్తి సిద్ధిరస్తే సర్వశత్రు దోష నిర్ఘోష నివారణ సిద్ధిరస్తు సర్వ ఆరోగ్య ఐశ్వర్యాస్తు ఆదిత్యాది నవానాం గ్రహాణం ఆనుకూల్యతా సిద్ధిరస్తు మహాగణదేవత పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గోవిందా.
తిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయ యత్ర పూర్ణః పాదోऽస్యేహ భవనః తదో విక్రమత శాసనానసనే అభి అస్మాత్ పరానుజాయత విరాటో అధిపూరుషః స జాతో అతిరిచ్యత పశ్చాత్ భూమి పథో పునః యత్పురుషేణ పశ్చాత్ దేవా యజ్ఞమతన్ పదావాని సుదస్రః ఓం యా ఫల నీర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పైః బృహస్పతి ప్రచోదయాత్ పుత్ర పౌత్ర ప్రవర్త.
యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ క్షయస్య మే సకల ఫలావాప్తిరస్తు. అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. నమో వెంకటేశాయ శ్రీనివాస మహాత్మనే ప్రణతక్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. పదగ్రహస్తం ధృతశంఖచక్రం పీతాంబరం దర్శిత పాదపద్మం భక్తద్వయేనాశ్రిత పారిజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. కళ్యాణాయ నమః, వాసుదేవాయ నమః, వెంకటేశాయ నమః. ఓం పల్లాండ్ గోవింద గోవింద మంగళాశాసన ప్రేమదాచారి పురోగమై సర్వేశ్చ పూర్వైరాచార్య సత్కృతాయ నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సౌఖ్యం అత్యాదేవత
ఈ రోజున
సార్ ఒకసారి ఒకసారి
ఓకే
ఓకే సార్.
ఈరోజు కలియుగ వైకుంఠుడు శ్రీ వెంకటేశ్వర స్వామి రాజమహేంద్రవరంలో దర్శించుకోవడం జరిగింది. ఏదైతే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు భగవంతుడిపైనే నింద వేసిన కార్యక్రమానికి నిందారోపణ తొలగిపోవాలి అని పంతులు గారు కూడా ఇవాళ వారు కూడా పూజలు చేయడం జరిగింది. అంటే భగవంతుడు శ్రీకృష్ణుడికే నీలాప నింద పడింది అని చెప్తూ ఆయన నిందారా నిందారోపణ పోవాలి అని చెప్పేసి తొలగిపోవాలి అని ఇవాళ పూజలు చేయడం జరిగింది. అసలు నిజంగా నేను మొన్న చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి జీవితంలోనే ఇది ఒక పెద్ద మచ్చలాగా ఆయన జీవితాంతం ఆయన చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే భగవంతుణ్ణి రాజకీయాల్లోకి తీసుకుని వచ్చి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్, జంతువులు కొవ్వు వాడారు అని చెప్పి ఒక నింద వేయడం జరిగింది. నిజంగా ఒకటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ ఏదైతే వాళ్ళు చెప్పిందే కాసేపు నిజం అనుకుంటే ఆ నాలుగు లారీలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు లారీలు రిజెక్ట్ చేశారు. అంటే అది వాడలేదు అని చెప్పేసి ఈవో గారే సాక్షాత్తు చెప్తా ఉంటే కూడా అది వాడారు వాడారు అని చెప్పేసి దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకుని వస్తా ఉన్నారు. నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా, ఏదైతే ఏఆర్ డైరీ అనే ఒక సంస్థ ఉందో ఆ సంస్థ ఎవరు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మే పదమూడున గెలిచారు. వాళ్ళు పన్నెండుని స్టార్ట్ చేయడం మొదలైంది. అంటే ఆయన గెలిచిన నెల రోజుల తర్వాత సప్లై స్టార్ట్ చేయడం మొదలైంది. అప్పుడు దాకా వాళ్ళు కాంట్రాక్టర్ రాలా. సప్లై చేసిన తర్వాత నాలుగు టెస్ట్లు రిపోర్ట్లు పాస్ అయిన తర్వాత ఒక నాలుగు లారీలు వాడారు. దాని తర్వాత నాలుగు లారీలు రిపోర్ట్ పాస్ అవ్వలేదు, రిజెక్ట్ చేశారని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. మరి ఇంత క్లియర్ కట్ గా చెప్తున్నా కూడా ఆ లడ్డూల్లో యానిమల్ ఫ్యాట్ వాడారు అని చెప్పేసి అబద్ధాలు ఏ రకంగా మాట్లాడతారు? ఒకసారి ఆచితూచి మాట్లాడాలి కదా. ఏదైతే ఇంత పెద్ద ఆరోపణ చేసినప్పుడు ఒకవేళ నిజంగానే కనుక, నిన్న ప్రెస్ మీట్ లో కూడా చూసా, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో కూడా నాలుగు లారీలు తేడా వచ్చింది, అందు గురించి ఈవో వార్న్ చేశారు, అది వాడేశారు. ఒకవేళ నిజంగానే తేడా వచ్చినప్పుడు ఎందుకు వాడాలి? నేను ఒకటే సూటి ప్రశ్న ప్రశ్నిస్తున్నా, నాలుగు లారీలు తేడా వచ్చింది అని మీకు తెలిసినప్పుడు మీరు ఆయన వార్న్ చేశారంటే ఏఆర్ సంస్థని వార్న్ చేసి అయినా మారలేదు అని చెప్పేసి ఇలాగ రిజెక్ట్ చేశారు. అసలు నాకు ఒకటి అర్థం కాలేదు. ఇప్పుడు గతంలో జరిగే ప్రాక్టీస్ ఏంటి? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పద్నాలుగు లారీలు ఎందుకు రిజెక్ట్ అయినాయి చంద్రబాబు నాయుడు గారి హయామంలో? అంటే గీలో క్వాలిటీ లేదనే కదా రిజెక్ట్ చేశారు. జగన్ గారి హయామంలో పద్దెనిమిది లారీలు రిజెక్ట్ చేయడం జరిగింది, అంటే క్వాలిటీ లేదనే కదా. ఇది ప్రాక్టీస్, రెగ్యులర్ గా జరిగే ప్రాక్టీస్. మీరు ఒక యానిమల్ ఫ్యాట్ కలిసింది అని మీరు ఆరోపణ చేసినప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొక ఒపీనియన్ కూడా వెళ్ళాలి కదా. నేను మొన్న కూడా చెప్పినట్టు నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీస్ గజియాబాద్ కి పంపాలా? మరి ఇంత పెద్ద హిందువుల మనోభావాలకి సంబంధించిన ఇంత పెద్ద అంశాన్ని ఈయన ఏ రకంగా చిన్నగా, అది కూడా లెజిస్లేటివ్ మీటింగ్ లో పెట్టాడు రెండు నెలల తర్వాత. ఆ లెజిస్లేటివ్ మీటింగ్ లో ఎన్డీఏ లెజిస్లేటివ్ మీటింగ్ అంటే బీజేపీకి కూడా మరకంటిద్దాం, ఈయన చేసిన తప్పులో భాగం కల్పిద్దామని బీజేపీ వాళ్ళని కూడా అందులోకి లాగాడు. అది ఒక్కసారి అందరూ కూడా గమనించండి, అండర్లైన్ చేసుకోండి. రెండు నెలల తర్వాత ఆయన వెయిట్ చేశాడు. ఎప్పుడైతే ఎన్డీఏ మీటింగ్ జరుగుతుంది, లెజిస్లేటివ్ మీటింగ్, అందులో బీజేపీ కూడా మరకంటిద్దామని చెప్పి పెట్టాడు. అంటే రెండు నెలలు ఎందుకు మీరు ఆగారు అని అడుగుతున్నా. ఈవో అన్న వ్యక్తి అడల్టరేటెడ్ వెజిటబుల్ ఆయిల్ కలిసిందని ఫస్ట్ స్టేట్మెంట్. రెండో స్టేట్మెంట్ లో ఏం చెప్పాడు? రెండు నెలల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడితో యానిమల్ ఫ్యాట్ కలిసిందని ఆయన రెండో స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఈ వ్యత్యాసం ఎందుకు, ఈవో ఎందుకు అబద్ధాలు ఆడాల్సి వచ్చింది అని అడుగుతా ఉన్నా.
ఈయన క్లియర్ గా తెలిసినప్పుడు ఎందుకు అబద్ధాలు ఆడాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కలియుగ వైకుంఠుడి పైన నింద వేశాడో ఆ ఆరోపణ తొలగిపోవాలి, దేవుడు చంద్రబాబు నాయుడికి మొట్టికాయలు వేయాలి, సద్బుద్ధిని ప్రసాదించాలని ఇవాళ దేవుడికి పూజలు చేయడం జరిగింది. కార్యకర్తల పైన, ఎమ్మెల్యేలకి, కార్పొరేటర్లకి, ఎంపీటీసీలు వీళ్ళందరికీ కూడా పోలీసులు వెళ్ళి నోటీసులు ఇవ్వడం జరిగింది. మీరు ముఖ్యమంత్రి గారి పర్య మాజీ ముఖ్యమంత్రి గారి పర్యటనకు పర్మిషన్ లేదు, పర్మిషన్ లేదు, దేవుడి గుడికి వెళ్ళడానికి పర్మిషన్ ఏంటండి? వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చి ఒకవేళ మీరు పాల్గొంటే మిమ్మల్ని వివిధ సెక్షన్ల పైన కేసులు బుక్ చేస్తామని చెప్పేసి ఈ రకమైన కమ్యూనల్ వైలెన్స్ తీసుకొచ్చే కార్యక్రమం. అదే జగన్ గారు వచ్చారు అనుకోండి, కార్యకర్తలే కాదు ప్రజలు కూడా కొన్ని వేల సంఖ్యలో పార్టిసిపేట్ చేస్తారు. అక్కడ కమ్యూనల్ వైలెన్స్ క్రియేట్ చేయడానికి ఆల్రెడీ వీళ్ళు ఒక ప్లాన్, ఒక స్కెచ్ వేసుకుని ఉన్నారు. దీన్ని ఇష్యూని డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాని గురించి ప్రస్తుతానికి వాయిదా వేయడం జరిగింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కలియుగ వైకుంఠుడిని దర్శనం చేసు అదే మాజీ ముఖ్యమంత్రి గారు జగన్ గారు ఖచ్చితంగా కలియుగ వైకుంఠుడిని దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకుని ఏదైతే ఈ నింద వేశారో ఆ నిందారోపణ పోవాలి, చంద్రబాబు నాయుడు గారికి సద్బుద్ధి రావాలి అని ఈ కార్యక్రమం.